పవన్ కళ్యాణ్ స్వపక్షంలో విపక్ష పాత్ర పోషిస్తున్నారని ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు ఆదివారం తాడేపల్లి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియాతో మాట్లాడారు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మా కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నిలబడున్నారు. తప్పనిసరిగా మనమంతా కూడా వారికి సపోర్ట్ చేయాలి. దేనికంటే ఏదైతే కీలకంగా ఉన్న విద్యాశాఖ అంటే ఉపాధ్యాయులు అలాగే పట్టభద్రులు, ఎందుకంటే ఈ రోజున కీలకంగా శ్రీ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఎటువంటి విద్యలో ఏదైనా ఉపాధ్యాయులకు కానీ ఇంకెవరికైనా ఎటువంటి ఇబ్బందులున్నా ఆయన ముందుండి పోరాడే ఉండే పరిష్కరించే వ్యక్తి లోకేష్ గారు. అది మనం అంతా గుర్తుపెట్టుకొని శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మనం చాలా బలంగా గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే రేపు పదిహేడో తారీఖు విజయవాడలో కూటమి మొత్తం కూడా జనసేన ఆధ్వర్యంలో రేపు విజయవాడ శేషసాయి కళ్యాణ మండపంలో ఒక పెద్ద సభ అంటే సమీక సభ ఏర్పాటు చేస్తా ఉన్నాం. వారికి కూడా మన జనసేన శ్రేణులు, కార్యకర్తలు ఏదైతే మన ఉప అంటే పట్టభద్రులు ఉన్నామో వాళ్ళందరూ కూడా ఆ శేషసాయి కళ్యాణ మండపంలో రేపు ఉదయం జరగబోతోంది. మీరంతా తప్పనిసరిగా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలి. అలాగే మనం రేపు ఎలక్షన్స్లో రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే ఎలక్షన్స్లో తప్పనిసరిగా ఒకటి అని ఒక ఒకటో నెంబరు ఆలపాటి రాజా గారి ఒకటో నెంబరు గుర్తేసి మనం గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you. ఎలా చేయాలి ఎలక్షను, ఎవరెవరిని అంటే విభజించుకొని, అంటే తెలుగుదేశం, టీడీ, బీజేపీ, జనసేన పార్టీ ముగ్గురు కూడా కలిసి విభజించుకొని ఎవరి క్యాడర్ మేము మా మండలాధ్యక్షులకు ఆల్రెడీ చెప్పున్నాము, చేస్తూ ఉన్నారు. అలాగే టౌన్ అధ్యక్షులు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే మొన్న తొమ్మిదో తారీఖు గుంటూరులో కూడా ఒక మీటింగ్ సమావేశం జరిగింది జనసేన పార్టీ ఆధ్వర్యంలో. ప్రత్యేకంగా అందరి ఎమ్మెల్యేలని, అందరి అందరి ఇన్ఛార్జీలని, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, అలాగే బీజేపీకి సంబంధించిన నాయకులు అందరినీ కూర్చొని ఒక రౌండ్ టేబుల్ చేసాం. ఆ రోజు కూడా అందరూ కలిసి, దేనికంటే ఇది చాలా గతంలో పోటీ చేయలేదు, ఈసారి దేనికంటే ఉపాధ్యాయులు అలాగే విద్ వీళ్ళు గ్రాడ్యుయేట్స్ వీళ్ళంతా కూడా, ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే మనం నిరుద్యోగాన్ని పారదోలాలి, కొత్త ఉద్యోగాలు సృష్టించాలి, యువత భవిష్యత్తు మంచి ఉజ్వలంగా ఉండాలని చెప్పి ఆశించి ఈ రోజున ప్రభుత్వంలోకి వచ్చాం.
తాడేపల్లి సూపర్ లీగ్ ఆ, పోటీలు గత నెల చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. దాదాపు ముప్పై టీంలు పైగా పోటీల్లో పాల్గొ పాల్గొన్నాయి. ఆ సమయంలో ఉండవల్లిలో దేవుడి మన్యంలో లోకల్ గ్రౌండ్లో ఆడుతున్న మన ఉండవల్లి లోకల్ కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు ఆ, ఒక కిట్ ఇమ్మని, క్రికెట్ కిట్ ఇమ్మని అడగడం జరిగింది, అప్రోచ్ అవ్వడం జరిగింది. సో పల్లెటూరు చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈరోజు మా mangalagiri ఇన్ఛార్జ్ చిల్లపల్లి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కిట్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన బడే కోమలి గారు, ఎస్ఎన్ఆర్ గారు, అలానే తాడేపల్లి టౌన్ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.